యేసయ్య నామంలో అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యం యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం రెండు పదమూడు వచ్చి, ఇప్పుడైనను మీరు ఉపవాసముండుడి, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా వద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యము గలవాడును, శాంతిమూర్తియు, అత్యంత కృపగల దేవుడయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. కనుక మీ వస్త్రమును కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఉపవాస ప్రార్థనలో నీవు అడగవలసింది ఏమిటి దేవుని బిడ్డ? నీవు ఏమి అడిగినా దేవుని వద్ద నుండి పొందుకోవాలి. నీకు నీవుగా తీసుకోలేనటువంటి దుఃఖము, వేదనలు, సమస్యలు నిన్ను ఆవరించి ఉన్నట్టయితే ఈ రోజు నీవు అడగా. దేవుడు అంటున్నాడు తన ప్రజలను ఉద్దేశించి, నాశనమైనటువంటి బాధాకరమైన దుఃఖకరమైన సంఘటనలు మా జీవితంలో కూడా జరిగాయని మీరు ఏడుస్తున్నారు కదా. మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, అయ్యా మాకు వినాశనకరమైనటువంటి పరిస్థితుల నుండి విడుదల చెయ్యండి అని అడగాలి. ఈ రోజు నీవు దేవుడికి అడుగు. నీ బాధ ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నీ సమస్య ఏదైనా అవ్వచ్చు, వాటి కొరకు అడుగు. ప్రభువు నీకు జవాబు ఇస్తాడు. ఇప్పటి వరకు ఏమీ దొరకలేదేమో నీ జీవితంలో, ఆగిపోయిన పనులకు జవాబు ఉపవాస ప్రార్థన చేయగా నీకు దొరుకుతుంది. ప్రభువు నిన్ను అభివృద్ధి పరిచి జవాబిచ్చునుగాక.